కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. Hara hara mahadeva shambho. Hara Hara Mahadev, Hara Hara Mahadev, Hara Hara Mahadev, Hara Hara Mahadev. Hara Hara Mahadev. కళ్యాణధామునికి భోగం. ఓం శరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మధువ్యోసానేతి ఏకతా బ్రహ్మణముపహరతి ఏకతద్దైవ యజమాన ఆయుష్తేజో దదాతి శిరసాగమేదం పురుషం జగతి శ్రీరామా పరిపాలయాత్. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. నమః కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మని చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ నీలశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. వేదాంత వేద్య మహాదేవ Hara Hara Mahadev సిద్ధేశ్వర స్వామినే జయ హో. జయ సిద్ధేశ్వరాయ జయ హో. జయ సిద్ధేశ్వరాయ జయ హో. జయ సిద్ధేశ్వరాయ జయ హో. జయ సిద్ధేశ్వరాయ జయ హో. భారద్వాజ ఆశ్రమానికి భిక్షం ఇచ్చేటువంటి పుణ్యాత్ములందరికీ కూడా పేరు పేరు మీద నాయన శతమానం భవతి, ఆయురారోగ్య ఐశ్వర్య భాగ్యరస్తు. భగవంతునికి రోజు భోజనం పెట్టి ఆ భోజనాన్ని అందరికీ పంచేటువంటిది ఎటువంటి మీరు అదృష్టవంతులు నాయన. హరహర మహాదేవ, హరహర మహాదేవ, హరహర మహాదేవ. ఈశ్వర కృపాలు శరణం మమ. ఈశ్వర కృపాలు శరణం మమ. సదాశివం. భారద్వాజ ఆశ్రమానికి, కుటీరానికి కాశీ వారణాసిలో Manikarnika.K. Sudhakar స్వామితో ఎరుక కలిగినటువంటి భక్తులందరికీ కూడా ఆశీర్వచనాలు. ద మంగళహారతి. సాధ్యం ఘృతవర్చ సంయుక్తం మన్నినాదియోదితం మయ. ఈ మంగళమైనటువంటి ఈ నెయ్యి దీపం స్వామివారికి ఇచ్చేటువంటి భోగంలో, అభిషేకంలో, అర్థమైన ఈ పూజలో మీకు అందరికీ కూడా రక్ష రక్ష రక్ష.
ఆయురారోగ్య భాగ్యమస్తు. Manikarnika.K. Sudhakar Swamiji YouTube ఛానల్లో ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారో, ఇంకా ఎంతమంది అవుతారో అందరికీ కూడా ప్రతిరోజు వాళ్ళ పేరు మీద సిద్ధేశ్వర దేవుడికి పూజలు నడుస్తుంది. భగవంతునికి భోగమని భిక్షం పెడతాం. ఆ భిక్షమే అందరికీ ప్రాణభిక్షగాను, ఆరోగ్య భిక్షగాను, ఆయుష్ భిక్షగాను, కార్యసిద్ధి భిక్షగాను, జన్మ సార్థకత భిక్షగాను అందరికీ పంపిస్తాం నాయన. ఇది నిజం. హరహర మహాదేవ్. సత్యమేవ జయతే, ధర్మమేవ జయతే. సిద్ధేశ్వర స్వామి చూడండి నాయన, సిద్ధేశ్వర దర్శనం సామాన్యం కాదు. హరహర మహాదేవ్, హరహర మహాదేవ్. ఈ శంఖ శబ్దం, ఈ శంఖనాదం మీకు మృత్యువు నుంచి పారు చేస్తుంది, మృత్యువును తప్పించేస్తుంది. మృత్యుంజయుని సాక్షిగా, సిద్ధేశ్వరుని సాక్షిగా హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. The Annapurneshwari మాత, విశ్వనాథుడు, భారద్వాజ మన కుటీరం. అందరికీ కూడా మంచిది కానీ, అందరికీ కూడా మంచిది కానీ, అందరికీ కూడా మంచిది కానీ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. సత్యాన్ని నమ్మండి. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, ధర్మమేవ జయతే. శుభభూయాత్ నాయనారా. ఈశ్వర కృపతో స్వామికి భోగం, మహానివేదనం. రోజు పులగం, పొంగల్, పెరుగన్నం, పప్పన్నం, రకరకాలైన పండ్లు, రకరకాలైన పూజలతో చేస్తాం. ఇవన్నీ కూడా మీరు ఒక రూపాయి నుంచి ఎంతైనా మీరు భిక్షం పెడతారు కదా. సుధాకర్ స్వామికి భిక్షం ఇచ్చేటువంటి ప్రతి భిక్షం కూడా ఈశ్వరికి కైలాసానికి చెందుతుంది. వేరే వాళ్ళకి ఇచ్చేచ్చారదా ఏమో తెలియదు మనకు. కానీ నేను మాత్రం సత్యంగా నా జన్మంతా, నా శరీరాన్ని, నా బతుకునంతా కూడా గంధపురాతి మీద రుద్ది, నా రక్తంతో కలిపిన గంధాన్ని భగవంతుడికి పెట్టి, భగవంతుడి పూజలోనే నేను పరమానందాన్ని పొందుతూ నాకు రూపాయి ఇచ్చేటువంటి భిక్షం పెట్టేటువంటి భక్తులందరికీ కూడా ఆశీర్వాదాలు పంపిస్తున్నాను. ఈ నిజాన్ని మీరు నమ్మితే మీ జన్మ సార్థకం. హరహర మహాదేవ్ శంభో కాశీ విశ్వనాథ. దేశం కాదు, భాష కాదు, ప్రపంచ భాషలు, ప్రపంచ దేశాలన్నింటిలో కూడా భక్తులు నాకున్నారు. అందరూ ఎక్కడి నుంచి రూపాయి నాకు భిక్షం పంపించినా, రూపాయలు భిక్షం పంపించినా వారికి ఆశీర్వాదాలు, అంటే పంపించకపోయినా కూడా ఆశీర్వాదాలు. మీరు మాతో ఫాలోవర్స్ అయ్యి మా మాటలు విని, మా మాటలు మీరు గాన జీర్ణం చేసుకుని వాడుకుంటే మా మాటలు సాక్షాత్ ఉపనిషత్తులు, వేదాలు, వేద పురుషుడైనటువంటి ఈశ్వరుని వాక్కు, లలితాదేవి ఆశీస్సులై ఉంటుంది నాయన. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, మహాదేవ్ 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 మహాదేవ్. జయ సిద్ధేశ్వర, జయ సిద్ధేశ్వర, జయ సిద్ధేశ్వర, జయ సిద్ధేశ్వర, జయ సిద్ధేశ్వర, జయ సిద్ధేశ్వరాయ నమః.